Voice of youth. అవసరం లేకపోయినా సరే గొడవ పెట్టుకుంటాడు. గాయస్ ఈ వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది. మొత్తం కాకినాడ నుంచి అరుణాచలం వరకు వెళ్ళే వరకు అయితే ఈ వీడియో
అంతా మిక్స్డ్ బిస్మిల్లా బాత్, అంతా మిక్స్డ్ బిస్మిల్లా బాత్. కారు అయితే మా బ్రో తోలతలేదు, జనాలు రావచ్చు.
తినాల్సిన తినేసాడు.
అంటే ఎస్
అక్రమ సంబంధాలు యాక్సెప్ట్ చేస్తాడు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
గాయస్ ఇప్పుడైతే మనం కాకినాడ నుంచి అరుణాచలం అయితే వెళ్తున్నాము. సో నేను, నేపాల్ మామ, మా దినేష్ అన్నయ్య, వీల్స్ అండ్ డీల్స్ ప్రకాష్ గారు. అరే చెప్పరా నీ పేరు? Vasu, tea time Vasu, voice of youth. అవసరం లేకపోయినా సరే గొడవ పెట్టుకుంటాడు. అరుణాచలం వెళ్తున్నాం కాబట్టి Sarpavaram junction Indian petrol bunk ఉంది కదా, సో అక్కడైతే ఆగమాట. సో ప్రజెంట్ ఇంకా ఇక్కడ కనిపిస్తున్నారు చూసారా, ఈయనే బొంకు అంటారు. కాదు నువ్వు కోరత వెళ్తావా?
తోలుతాను.
ఎదవ సరైన వాళ్ళు.
తోలుతాను.
అది డాక్టర్ డ్రైవింగ్ కాదు, నార్మల్గా కోరత వెళ్తావని.
నాకు ఆ డ్రైవింగ్ వచ్చింది. నాకు డ్రైవింగ్ వచ్చింది.
అయితే మేము ఎక్కం, అయితే మేము ఎక్కం, వెనకల ఆడకొచ్చేస్తాం. అయితే మేము ఎక్కం, వెనకల ఆడకొచ్చేస్తాం.
దీంట్లో ఎట్టుగా కాబట్టి సిఎన్జి ప్లస్ పెట్రోల్ ఉంటుందన్నమాట. సో అందుకనేసి సిఎన్జి అండ్ పెట్రోల్ కూడా కొట్టించుకుంటున్నాం. ఇక్కడ నుంచి 800 కిలోమీటర్స్. సో అందుకని చెప్పేసి ఇక్కడే ఫుల్ చేయించుకుంటున్నాం. మన సర్పవరం జంక్షన్ పెట్రోల్ బంక్ ఇది.
సిఎన్జి ఇప్పుడు పెట్టుకోవాలి.
నువ్వు ఇంకో కారు స్టార్టింగ్ దగ్గర నుంచి వస్తున్నాను, మొత్తం నా మీదే వేస్తున్నావు నువ్వు పంచులు.
లేదు, ఆల్రెడీ నేను ట్రాక్ వేసుకుని వచ్చాను, షార్ట్ వేసుకొచ్చా, పని చేయలేస్తాను.
చూస్తాను
ఆల్రెడీ నేను ట్రాక్ వేసుకుని వచ్చాను, షార్ట్ వేసుకొచ్చా, పని చేయలేస్తాను.
చూస్తాను.
Emotional damage.
అంతే
ఇది
అది కూడా కరెక్టే కదా సార్.
అది.
ఆడి పేరు ఏంటన్నావు? Settlement Asha
Vasu voice of youth, Vasu voice of youth.
Voice voice.
Vasu సినిమాలో అదే ఉంటుంది కింద క్యాప్షన్, వెంకటేష్ గారి సినిమాకి.
గాయస్ ఈ వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది. మొత్తం కాకినాడ నుంచి అరుణాచలం వరకు వెళ్ళే వరకు అయితే ఈ వీడియో
అంతా మిక్స్డ్ బిస్మిల్లా బాత్, అంతా మిక్స్డ్ బిస్మిల్లా బాత్. అంతే.
నేపాల్ మామ ఏం మాట్లాడతలేదు. అరే ఏదో మాట్లాడరా.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
నేను మామతో అలా
నేను మామతో అలా అరుణాచలం వరకు వెళ్ళొస్తాం.
ఇప్పుడు దాకా ఫుల్ వీడియో చేద్దామని చాలా ఉత్సాహపడుతున్నారు. టిఫిన్ చేసినట్టు ఆడే సీట్ వెనక్కి వేసుకుని పడుకుంటాడు. ఓకే.
బాయ్ చెప్పాను నిజం.
నేను చూస్తున్నాను, అన్ని గమనిస్తున్నాను, నా మీద వేసి పంచులు అన్నీ.
నిజమే, ఇవాళ జనం లేరా
అదే కదా, లేదు ఇందాక కూడా ఉన్నారు, నేను వచ్చాను కదా.
మన కోసం? లేదు. ఓకే ఫ్రెండ్స్, కార్ అయితే Mawabro తోలతలేదు, జనాలు రావచ్చు. అది తోలుతున్నారు కూడా రావట్లేదు మరి.
నేను తోలినా ఎవరితోన్నా వస్తారు. ఈ పనులు ఉన్నాయి ఏమో, ఈరోజు ఖాళీగా ఉన్నారు, రాలేదు.
మనోడిని కనబడదామని ఎన్ని లైట్లు వేసుకుని వెళ్తున్నా చూడు, మనోడిని కనబడదామని ఎన్ని లైట్లు వేసుకుని వెళ్తున్నా చూడు.
అదే అదే కదా, ఆడికి కాంతలు కాబట్టి అన్ని లైట్లు వేసుకుని వెళ్తున్నాం మనం కాదు.
అదిగో
ఇదే మెయిన్ కదా సామర్లకోట స్టేషన్, ఇదే కదా.
కాదు కదా, అక్కడ జారడం.
అక్కడ
అక్కడే జారడప్ప. ఇగో సామర్లకోట ఫేమస్ రైల్వే స్టేషన్ బయట ఉంటుంది టిఫిన్ సెంటర్ ఇది.
లోనకి వెళ్తే అద్దె కట్టమంటారు.
లోనికి వెళ్తే అద్దె కట్టమంటారు కాబట్టి ఎదురు నీకు లేదులే అడ్డు నీకు రాదులే. ఇదే గ్యాస్ టిఫిన్ సెంటర్. ఇక్కడైతే మనం టిఫిన్ చేసి బయలుదేరిపోతాం గ్యాస్. చలో టిఫిన్ చెప్పండి.
నాకు ఆకలేదు.
ఆకలి వేయట్లేదా? అక్కడ కానీ ఉప్మా తీసుకొచ్చి చెయ్యి ఇరిసేస్తాను మళ్ళీ.
ఆకలేదు. మీరు 6ంటికి వస్తున్నారు, 9ంటికి వచ్చారు. ఈ లోపల ఇడ్లీ తినే
ఆడికి ఆకలి వేయట్లేదంట, ఆడికి ఆకలి వేయట్లేదంట.
ఎవరికి
చెయ్యి ఉప్మా మీద చెయ్యి వేస్తే
ఇడ్లీ తిన్నాడు, ఆకలి వేస్తుంది.
పావు గంట ముందే ఇడ్లీ తిన్నాడు, ఇప్పుడు ఇంకా ఉప్మా ఏంటంటాడు.
చెయ్యి ఇరిసేస్తాను. ఇంకా ఆకలి ఏమవుతుంది? తినాల్సిన తినేసాడు, తినాల్సిన తినేసాడు.
అంటే
యాందిరయ్యా యాం చేస్తున్నా?
బా ఇడ్లీ వేడిగా.
వడ వడ
నేను తిన్నాను రా,
ఇడ్లీ తింటావా?
వడ వడ
ఆల్రెడీ ఇడ్లీ తినేసాను.
లైట్గా ఇడ్లీ రెండు తిన్నావాటి?
దొంగన కొడుకులే అందరినీ, దొంగన కొడుకులే.
ఉంటే ఇడ్లీ
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో.
సార్, ఇట్టే అరిగిపోతుంది తినేసాం.
వీళ్ళు తినేసి వచ్చారా? నేనేమో వీళ్ళ గురించి తినకుండా వెయిట్ చేస్తున్నాను. గైస్ మళ్ళీ స్టార్ట్ అయింది.
అరే రా బాయ్, వీడియో రెడీ చేస్తున్నాను, తలదూకోండి. Okay
Okay okay sir, okay sir.
Okay
okay okay action. అయ్యో మొదలేరా.
రావాలమ్మా.
ఇప్పుడైతే మనం ఒక
అడవిలో ఉన్నాం,
ఏ ఊరిది, ఏ ఊరు తెలుస్తలేదు.
మొత్తం మీద ఊరే, మొత్తం మీద ఊరే.
సో ఇప్పుడైతే ఒక టీ షాప్ దగ్గర ఆగాం. డ్రైవర్ గారికి అయితే కొంచెం నిద్ర వస్తుందా?
నిద్ర వచ్చేస్తున్నా.
అంటే నా వంకెట్టుకుని ఏదో ఏ డ్రింక్ తాగాలనిపించింది, ఆపుదాం అన్నాడు.
అలా
What an intelligent boy, so sweet.
ఏం కాదు, టీ కోమందని ఎక్కడ సామర్లకోట దగ్గర చెప్పాం. ఇక్కడ ఎక్కడ ఇది ఏదో ఊరు వచ్చేసింది ఇది. సర్లే, టీ తాగుతావా కాఫీ తాగుతావా?
నల్లజర్ల దగ్గర రారా,
ఇది ముందు ఇక్కడ ఆగాం కానీ ఊరి పేరు మర్చిపోయాను బావా.
నల్లజర్ల దగ్గర.
హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆగాం ఇక్కడ, కానీ ఊరి పేరు మర్చిపోయాం.
అదే ముందు హైదరాబాద్ వెళ్ళేదోడు ఆగాం, అదే ఊరు. హైదరాబాద్ వెళ్ళేదోడు ఆగాం, అదే ఊరు.
అదే ఊరు, అదేంటది?
సరే గాయస్, ఇలాగే వేస్తున్నాడు పంచులు, నాకు మంట ఎక్కువపోతుంది. సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఆగాము, ఇది ఏ ఊరో కనుక్కుందాము. మంచిగా ఒక టీ ఆర్ కాఫీ తాగుదాం.
కాదు మనవాడు ఏదో తేడా ఉంది. ఇది జులై సినిమాలో ఉంది గురు, జులై సినిమాలో ఉంది. అక్కడ కస్టమర్లు అంటున్నారు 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 అంటున్నారు.
ఎక్కడ రానియా
పద.
చలో.
అరే అరే మనం ఎవరు నడిచి వెళ్ళింది గురుగారు కారు ఎదరగెట్టుకున్నట్టు చూడండి. ఆడ హోటల్ ముందు ఎట్టి
మరి లేకపోతే ఫ్రెండ్స్ చూడండి, వాళ్ళు జ్యూస్ షాప్ దగ్గర ఎట్టి కారు ఇక్కడికి వచ్చి టీ తాగుతున్నారు. మరి ఎదరగట్టను పోతే వెనకట్టమంటారని అడిగితే, మరి ఎదరగట్టను పోతే వెనకట్టమంటారని అడిగితే
ముందు పాట పాడి, ముందు పాట పాడి తర్వాత గజ్జారు.
బా ముందు పాడు, పాట పాడు, పాడు గజాల.
నా పాట పంచామృత
అయ్యి బాబోయ్, ఎందుకంటే గాయస్ సర్లే పాట పాడుకుని రండి.
ఏం కావాలి నీకు?
టీ
నీకు బూస్ట్ టీ కాఫీ?
స్ట్రాంగ్ టీయా టీయా
అంటే బాదం పాలు ఉన్నాయండి.
ఇల్లు నా టీ ఇచ్చా.
బెల్లం టీ ఉంది నాది. బెల్లం టీ లేదా?
అల్లం టీ ఉందా?
అల్లం ఉందా? పోనీ అల్లం ఇచ్చాయి.
అల్లం టీ బెల్లం లేకపోతే అల్లం తీసుకో.
నీకు నీకే నీకే అయినా మావాడికో సేమియా ఉంది, మావాడికో సేమియా ఉంది.
నాలుగు చెప్పాడు అడిగే.
ఎగస్ట్రాలు అయ్యా. మరి టీ షాప్ దగ్గరకు వచ్చి ఏమీ అడుగుతున్నాడు.
అరే వినాయక కేఫ్కి వెళ్ళి ఎప్పుడన్నా, వినాయక కేఫ్కి వెళ్ళి ఎప్పుడన్నా ఆడి దగ్గరికి వెళ్ళి 30 రూపాయలు టోకెన్ తీసుకుంటే తెలుసు.
టిఫిన్ కూడా ఉందా?
ఇప్పుడు వినాయక వెళ్ళమంటావు ఏంటి?
అటు జొమాటో లేదు ఇక్కడ దాకా పంపడానికి, జొమాటో లేదు ఇక్కడ దాకా పంపడానికి. బిస్కెట్ కావాలి ఇప్పుడు. ఇప్పుడే కదరా బేసిన్ ఉప్మా తిన్నా, 6 గారెలు తిన్నా.
టీలో బిస్కెట్ బాగుంటాయి.
అదేలే ఎదరికెళ్ళిన తర్వాత ఏం చేస్తావు? వాటర్ పెడితే మిక్చర్ బాగుంటుంది అంటారా? ఎదరికెళ్ళిన తర్వాత ఏం చేస్తావు? వాటర్ పెడితే మిక్చర్ బాగుంటుంది అంటారా? దినేష్,
ఈ టీయే నాదే, ఈ బిస్కెట్ నాదే.
ఈ జర్నీలో ట్రాన్స్పోర్ట్కి ఎంత అవుతుందో తెల్లగాని ఇటు తిండికి మాత్రం దానికి డబల్ అవుద్ది. ఈ జర్నీలో ట్రాన్స్పోర్ట్కి ఎంత అవుతుందో తెల్లగాని ఇటు తిండికి మాత్రం దానికి డబల్ అవుద్ది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అదే ఇక వాసు సింగిల్ ఆఫ్ యూత్ దూరంగా వచ్చున్నాడు.
సార్ చేస్తానంట.
ఆయన కారు చూస్తానంటే ఏదో పెళ్లి సంబంధం చూసినట్టు.
కాదు కాదు, ఆడే అన్న నన్ను పెడతాను పెడతాను మా అమ్మ.
ఇలా చేసి వాసు వాసు అని మా కాకినాడలో యూత్ అండి. అన్న తెలిసిన సంబంధాలు ఎలా ఉంటాయి చెప్పండి. మా వాడు వాళ్ళని అక్రమ సంబంధాలు యాక్సెప్ట్ చేస్తాడు, వాళ్ళని అక్రమ సంబంధాలు యాక్సెప్ట్ చేస్తాడు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అక్రమ సంబంధాలు ఒకటి యాక్సెప్ట్ చేస్తారు మావాడు, కొన్ని ఏమైనా ఉంటే చెప్పండి.
అయ్యి బాబోయ్.
సీదా విసిరేద్ది. దాకించుకోవద్దు, సట్టడిపోద్ది దాకా.
కావాలంటే మీకు ప్రూఫ్స్ కావాలంటే మా వాడు ఇంటికి వెళ్ళి చూడండి, సొట్టని దాకలు చాలా ఉంటాయి.
వేలు అయిపోద్ది, ఆ వందే కాకుండా.
బాబు ఇవన్నీ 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 వీడియోలు వేస్తుంటే చచ్చిపోతున్నాడు, చంపేస్తారండి, వేస్తారంట. అక్రమ సంబంధం ఏమైనా ఉంటే చూడండి వాడికని చెప్పాను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటే అన్నావు కానీ ఓ ఎంత మాత్రం
బాగుందా అక్రమ సంబంధం అంటే బాగుందన్నాడండి ఇడు. అక్రమ సంబంధం అంటే బాగుందన్నాడండి ఇడు.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఒక నిమిషం ఆపు బావా,
కాదు,
టీ కాఫీలు అన్నీ అయ్యాయి.
ఆ విషయం కాదురా భయ్, బుర్రలో వాటర్ లేదంటే కడిగించేస్తావా?
మామూలుగా కారు కొంచెం నీట్గా లేదు కదా, కొంచెం
కార్ల మీద తిరిగి ఎదలు కార్లు తిప్పుతున్నా చూసారా? వైపర్లో వాటర్ లేదంటే కడిగేద్దాం అన్నాడు. వైపర్లో వాటర్ లేదంటే కడిగేద్దాం అన్నాడు.
ఓకే, నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
కొట్టు.
ఆగు, ఆడు బ్లూటూత్ కనెక్ట్.
నన్ను కాదు.
చెప్పమ్మా.
వెనకాల పని లేదు.
పర్లేదు, దాని కూడా
వెనకాల పని ఏం లేదు.
ఏం కనబడుతుంది?
ఇది పెద్ద టోటల్ లారీ కనెక్ట్ అవ్వట్లేదు,
స్టార్ట్ అవ్వట్లేదా?
కనెక్ట్ అవ్వట్లేదు, స్టార్ట్ అవ్వలేదు.
ఒరే నీ ఫోన్ కనెక్ట్ చేయి.
నా ఫోన్ కనిపించా.
మన 10 రూపాయలు
గాయస్ తర్వాత అప్డేట్ మళ్ళీ చూద్దాం. వీడియో అయితే ఫుల్గా చూడండి, full entertainment. Voice
Voice of youth present పడుకున్నారు, పొద్దున్న లేచాక.
of youth పడుకున్నారు. పొద్దున్న లేసాక మొత్తం చూపిస్తాను. ఇది పాల మేఘాల్లాగా.
ఏ కనబట్టలేదు ఇక్కడ.
అదిగోరా, అదో కిందకి వెళ్ళిపోయాడు, కిందకి వెళ్ళిపోయాడు, కిందకి వెళ్ళిపోయాడు.
బాగా ఏ ఊర్లో ఉన్నాం ఇప్పుడు బావగారు?
నెల్లూరు దాటి గూడూరు.
నెల్లూరు దాటి గూడూరు వచ్చాము. ఇప్పుడు మార్చి ఎండాకాలం కదా, ఏంటి మంచు అసలు ఏంటిది?
మీరు అడుగు పెట్టారు కదా సార్, మొత్తం మట్టే. మీరు అడుగు పెట్టారు కదా సార్, మొత్తం మట్టే.
ఏ నేను
కింద
ఏంట్రా నీకు ఏట్లు?
గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning.
Good morning. ఇప్పుడు దాకా కష్టపడి డ్రైవింగ్ చేసి అలసిపోయినట్టున్నట్టు.
గుడ్ మార్నింగ్ మమ్మల్ని ఏం చెప్తాడు చెప్తాడు నువ్వు ఇప్పుడు లేచి ఏదో.
ఇప్పుడు మనమైతే తిరుపతిలో కరెక్ట్గా తిరుపతికి ఇంకా ఒక 25 కిలోమీటర్స్ ఉంది.
ఓకే,
ఓకే, సో తిరుపతిలో ఉన్నాము, దాటేసాం.
దాటేసాం.
దాటేసి ఇప్పుడు ఏ రోడ్డు వెళ్తున్నాం బావా?
Tar road.
ఆహా, తార్ రోడ్డు కాదు, చిత్తూరు.
చిత్తూరు, చిత్తూరు, తిరుపతి నుంచి చిత్తూరు రూట్లో ఉన్నాం.
తిరుపతి నుంచి చిత్తూరు ఇంకెన్ని కిలోమీటర్లు ఉందా మనకి?
ఎదర బోర్డు కనబడుతుంది చిత్తూరు.
అరుణాచలం
అరుణాచలం ఇంకా 180.
ఇంకా 180 కిలోమీటర్లు. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 6:30 అవుతుంది. నైట్ 9కి బయలుదేరామా మనం? కాకినాడలో నైట్ 9 బయలుదేరాం. శేషాద్రి కంటూ గంట లేట్ అయింది బండి.
దారిలో ప్యాచ్ లేట్ ఎక్కువైపోయింది.
దారిలో ప్యాచ్ వేయడం అన్నీ ఎక్కువైపోయాయి కొంచెం. ఇప్పుడు మనం ఇంకొక 10 కల్లా వెళ్ళిపోతాం బావా.
11.
ఇప్పుడు సమయం 7:30 అవుతుంది. కుర్రోళ్ళందరూ కూడా మొత్తం ఫేస్ వాష్ చేసుకుని అన్లోడింగ్ చేసి మళ్ళీ లోడింగ్ చేయడం కూడా జరిగింది. బావగారు బావగారు
జరిగింది జరిగింది.
ఆంధ్ర 2 ఇడ్లీ ఒక గారె తిన్నారు ఫ్రెండ్స్. మనోడు ఉల్లి దోశ ఒకటి, 2 ఇడ్లీ 2 గారె తిన్నాడు ఫ్రెండ్స్. చూడండి దీన్ని బట్టి బాగా ఎంత తింటాడు. లోడ్ ఎవడు చేయడు, అన్లోడ్ ఎవడు చేయడు, దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి.
గంట ఉన్నాడు లోపల, గంట ఉన్నాడు లోపల.
ఏం చేసావుగా?
బాగా తిని బాగా తిని
అది ఫ్రెండ్స్, మా వాళ్ళతో మామూలుగా ఉండదు.
ఉండదు ఉండదు.
వెనకాల ఉన్నారు చూసారా ప్రకాష్ గారు, ఆయనే వీల్స్ అండ్ డీల్స్. చెప్పండి మీ పేజ్ గురించి మళ్ళీ.
ప్లీజ్ ఫాలో
ఒకటే మ్యూజిక్, ఇట్లు మీ గుణబా అన్నట్టు wheels and deals, wheels and deals అనేసి.
రణంగా మొదలు పెట్టాడు సార్, తెల్లవారిన దాకా ఒకటే మ్యూజిక్.
రూట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. హైవే మొత్తం అన్నయ్య అయితే తుక్కు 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 కింద నడిపేస్తున్నాడు, మామూలుగా కాదు.
హైవే రూట్ బాగోదేటి?
ప్రకాష్ గారు, మన వ్యూవర్స్ అందరికీ ఏం చెప్దాం అనుకుంటున్నారు మీరు?
సార్ చెప్పండి. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం మమ్మల్ని రుద్దేస్తున్నాడండి. మా బాధలు ఎవరికి చెప్పుకోమంటారు చెప్పండి. చెప్పాను రా.
సరే మరి రూమ్కి వెళ్ళిన తర్వాత
స్నానం చేసేటట్టు చూపించాలి, స్నానం చేసేటట్టు చూపించాలి.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
అది హైదరాబాద్ కూడా చూపిస్తే.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
వచ్చేసాం. ఇది గుడి ఎంట్రన్స్ ఆర్చ్.
తమిళ బోర్డు మీద ఏముందో చదువు.
ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
ఫ్రెండ్స్ ఫైనల్లీ ఫ్రెష్ అప్ అనే హోటల్కి వచ్చేసాం.
కానీ ఫ్రెష్ అవ్వడానికి బాత్రూమ్ లేదు, కానీ ఫ్రెష్ అవ్వడానికి బాత్రూమ్
సో రూమ్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. రీచ్ అయిపోయాం మనం అయితే. రూమ్ ఇది మేడం. కిందో బెడ్, సారీ కిందో బెడ్ పైన బెడ్ ఉంది. ఇలా టోటల్ 4 బెడ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అంటే యాక్చువల్గా మేము 6 మెంబర్స్కి అని చెప్పేసి 2 రూమ్స్ బుక్ చేసాము, కానీ ఒకరైతే డ్రాప్ అయ్యారు. సో ఇందులో 3 మెంబర్స్, అందులో 2 మెంబర్స్ సరిపోద్ది. ఇది హోటల్. కానీ దీంట్లో విచిత్రం ఏంటంటే వాష్రూమ్స్ ఒకటి ఇవ్వలేదు ఫ్రెండ్స్. బాగుంది బెడ్, కింద నుంచి ఇలా ఇలా మెట్లు ఎక్కి పైన పడుకోవడమే. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ నైట్ గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అవుతాము. అదైతే సపరేట్ వ్లాగ్ తీస్తాము. బాయ్ ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ నచ్చినట్లు
ఫ్రెండ్స్ మేమైతే 3 గంటలు వెళ్ళిపోతాం, వీడికి 30 గంటలు అట్టు.
ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాగా వదిలేసుకున్నా ఇక్కడ.
తేడా వస్తే నేను గుద్ద మీద ఒకటి ఇవ్వండి.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
Bye friends.
Okay bye. Okay.